హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా మీతో ఉన్నది మీ సుమ. Welcome to Ramakrishna tarot. అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగున్నారని కోరుకుంటున్నాను. అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. గట్లనే ఉన్నోళ్ళ అందరు ఊర్లల్లో కూడా జ్వరము, దగ్గులు, సర్దులు, కోళ్ళు తోటి నిండిపోయినాయి. జాగ్రత్త, చిన్నపిల్లలు ఎవరైతే ఇంట్లో ఉంటారో వాళ్ళు జాగ్రత్తగా ఉండండి, కేర్ఫుల్. అండ్ ఇన్ కేస్ నాకు కూడా ఫీవరు, దగ్గు, జ్వరం వల్లనే నేను కూడా వీడియో చేయలేకపోయినా నిన్న మొన్న. ఈ మధ్యన బాగుండట్లేదు కొంచెం హెల్త్ అట్లా అని చెప్పేసి videos day by day post చేస్తున్నా అట్లా అని చెప్పేసి. ఇంకా చెప్పుర్రి, అందరు మంచిగా ఉన్నారా? టీ టిఫిన్స్ టీలు తాగిర్రా, టిఫిన్స్ చేసిర్రా, అంతా మంచిదేనా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ మధ్య లైవ్ పెట్టట్లేదు, లైవ్ పెట్టట్లేదు ఏందక్క అని చెప్పేసి కొంతమంది క్వశ్చన్స్ అయితే అడిగిర్రు. లైవ్ పెట్టినప్పుడల్లా కాపీరైట్ క్లెయిమ్ పడుతుంది, లైవ్ పెట్టినప్పుడల్లా కాపీరైట్ క్లెయిమ్ పడుతుంది. ఇక పెట్టడం దేనికి, ఆ కాపీరైట్ క్లెయిమ్ పడడం దేనికని లైవ్ పెట్టడం మానేస్తున్నమాట, గదన్నమాట ముచ్చట. ఓకే, ఇంకా తెలుసు కదా నేను చెప్పేది జనరల్ రీడింగ్. ఓకే, నేను చెప్పేది జనరల్ రీడింగ్. ఒకవేళ అది మీకు రెజొనేట్ అయింది, 30 or 50% resonate అయింది, గది మీది కాలేదు, అది మీది కాదు అని అర్థం, గట్లా తీసుకోండి. ఓకే, 30 or 50% resonate అయింది అయినప్పటికీ కూడా మీ గురించి మీరు తెలుసుకోవాలి, మా పర్సనల్ రీడింగ్ మాకు కావాలి, మా గురించి మేము తెలుసుకోవాలి అని ఎవరైతే అనుకుంటారో గట్ల మన పైన ఫోన్ నెంబర్ ఉంటుంది, ఆ ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి. మీ ప్రశ్నలు ఏంది, మీ సమస్య ఏంది అన్నది చెప్పండి, మీ గురించి మీరు తెలుసుకోండి. ఓకే, ఇంకోటి చూసేది మీరు ఎవరి కోసమైతే చూస్తున్నారో వాళ్ళ కోసమే వర్తిస్తుంది. చూసేది ఆడవాళ్ళైతే మగవాళ్ళ కోసం, గర్ల్ అయితే మెన్, మెన్ అయితే గర్ల్, గర్ల్ ఫ్రెండ్ అయితే బాయ్ ఫ్రెండ్, బాయ్ ఫ్రెండ్ అయితే గర్ల్ ఫ్రెండ్, వాళ్ళైతే వీళ్ళు, వీళ్ళు అయితే వాళ్ళు, ఈ ఇద్దరైతే అటు, ఆటోళ్ళు అయితే ఇటు, ఇటోళ్ళు అయితే అటు. ఈ ముచ్చట కూడా నేను చెప్తా క్లియర్గా. ఇంకా సమస్యగా ఏమన్నా ఉందా చెప్పండి. మీకు ఆపోజిట్ పర్సన్స్ ఎవరు ఉంటారో వాళ్ళ కోసమే. ఓకే, థర్డ్ పార్టీ అంటే అదర్వైజ్గా ఒక ఏమంటారు, ఒక భర్తకి ఇద్దరు ఉండాలని కాదు, పడని ఇప్పుడు అత్తమామలు కూడా థర్డ్ పార్టీ కిందకే వస్తారు, తోటిగా మనకు పడరాని వాళ్ళు కూడా థర్డ్ పార్టీ కిందకే వస్తారు, వీళ్ళంతా కూడా థర్డ్ పార్టీ కేటగిరీలోకి వస్తారు. ఒక థర్డ్ పార్టీ అని ప్రత్యేకంగా తీసుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి థర్డ్ పార్టీ అంటే ఒక్కళ్ళని కాదు, కాకపోతే ప్రత్యేకమైన స్థానం థర్డ్ పార్టీ అంటే, థర్డ్ పార్టీ అంటే అదర్. ఓకే, సరే, మీ పర్సన్ థర్డ్ పార్టీ గురించి ఏమో బాగా ఆలోచిస్తుండట. మరి మన ఇంట్యూషన్కి వచ్చింది మీ ముందట ఎత్తేయాలి కాబట్టి ఎత్తేద్దామని అయితే డిసైడ్ అయినా. మీ పర్సన్ ఏమో థర్డ్ పార్టీ గురించి మస్తుగా చించుతుండట, ఆలోచిస్తుండట. మరి చించి చించి దిమాకంతా ఖరాబ్ చేసుకుంటుండట. మరి చూద్దాం, మరి ఎందుకు చించుతుర్రు, ఏం కథ అన్నది చూద్దాం. ఒకవేళ నేను చెప్పినాక మీకు రెజనెట్ అయింది కాంది ఏదైనా సరే, మీ కొత్త వాళ్ళు చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గట్లనే ఏమంటారు కామెంట్లు ఓం నమ శివాయ, thank you universe, thank you God, thank you angels. మీరు ఎప్పుడు ఎట్లా పెడతారు గట్లనే పెట్టండి. ఏంటంటే మీరు చూస్తే, మీరు చూస్తున్నప్పుడు నాకు మోటివేషన్ ఉండాలి కదా, అట్లనమాట. అక్క హెల్త్ బాగాలేదని చెప్తున్నారు చాలామందికి, చాలా thank you, thank you so much. చూయించుకోండి చూయించుకోండి అని చెప్తే thank you so much. చూయించుకుంటున్నాను health, tablets కూడా వాడుతున్నాను, అన్నీ రకాలుగా ట్రై చేస్తున్నా. బయట వచ్చింది వచ్చినంత ఈజీగా పోదు కదా, ఏదైనా వచ్చుడు ఈజీ, పోవడం అంటే కష్టం అట్లనమాట. ఓకే, మరి యూనివర్స్ చెప్పండి, ఇలా పర్సన్ థర్డ్ పార్టీ గురించి ఎందుకు మరి గంతగానం సోంచా ఇస్తుండో, గంతగానం చించి చించి పేపర్లని చించేస్తుండో చూద్దాం మరి. ఓకేనా? Thank you universe, thank you God, thank you angels. మంచి మెసేజ్ అయితే ఇవ్వండి. మరి ఇలా పర్సను థర్డ్ పార్టీ గురించి, మీ పర్సన్ మీ దగ్గర ఉన్నారా, అక్కడ ఉన్నారా, ఎక్కడున్నారా కాదు, ఎక్కడున్నా కానీ థర్డ్ పార్టీ గురించి చింతనైతే నిలుస్తురని మన యూనివర్స్ అయితే చెప్తున్నారు. మరి థర్డ్ పార్టీ గురించి ఏం చించుతురు? మీ పర్సన్ థర్డ్ పార్టీ గురించి ఏం చించుతురు? ఏమో విపరీతంగా ఆలోచిస్తురట. మరి ఆ ఆలోచన ఏంది చూద్దాం. మరి ఏం చేద్దాం అనుకుంటున్నారు? Thank you God, thank you universe, thank you angels. Main మీకు కార్డ్స్ కనిపించాలి. కనిపిస్తున్నాయా? కనిపిస్తున్నాయి. ఎంత పైన వస్తుంది.
యూనివర్స్ చెప్పండి, వీళ్ళ పర్సన్ థర్డ్ పార్టీ గురించి ఏం ఆలోచిస్తుండు? బాటమ్ ఆఫ్ the deck చూస్తే క్లారిటీ వస్తుంది. టెంపరెన్స్. థర్డ్ పార్టీ మీ పర్సన్ దృష్టిలో ఒక రాణి స్థానంలో ఉన్నది. టెంపరెన్స్ ఒక లెవెల్లో ఉంది, వీర లెవెల్లో ఉంది. ఓకే, మనము చెప్పుకునేది రోజు రోజు ఎనర్జీస్ మారుతూ ఉంటాయి. మనిషి ఎనర్జీస్ ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి. వస్తువులే మారుతున్నాయి, ఇక మనుషులు ఎంత చెప్పండి, రోజు ఎనర్జీస్ అన్నట్టు. ఓకే, అర్థమవుతుందని అనుకుంటా. అంత అర్థం కాని వాళ్ళు మన దగ్గర మన సబ్స్క్రైబర్స్ అయితే ఎవరు లేరులేండి. ఓకే, ఏం చించుతుండు? అన్ని కార్డ్స్ ఓపెన్ చేసేంత వరకు చెప్పానని మీకు కూడా తెలియదు. కానీ ఇప్పుడు మీ పర్సన్కి అయితే ఇప్పుడున్న దగ్గర మరి మీ దగ్గర ఉన్నాడా, బయట ఉన్నాడా, ఏం చేస్తాడా నాకు తెలియదు. కానీ నైన్ ఆఫ్ సోర్డ్స్ కత్తులతోటి గుచ్చినట్టు ఎట్లా అంటే సచ్చినంత పెయిన్ భరించుకుంటా, అసలు సచిన పాము ఎట్లుంటుందో గట్లా, అంటే గాతిరిగా అసలు మనిషి అన్న విషయాన్నే నేను మర్చిపోయినా అన్నట్టుగా, మనుషులలో నేను లేను అన్నట్టుగా, ఇగో గిట్లా 9 కత్తులు పట్టి గుద్దితే చచ్చి పడిపోతే ఎట్లుంటారు గా సిచ్యువేషన్లో ఇప్పుడైతే మీ పర్సన్ అయితే మీ దగ్గర ఉన్న సిచ్యువేషన్లో అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ నైన్ ఆఫ్ కప్స్, థర్డ్ పార్టీ మీదనైతే లవ్ అయితే ఇక చెప్పలేనంత విపరీతమైనంత నైతే లవ్ అయితే గింతనైతే మత్తుగానైతే మత్తుగా లవ్ అయితే ఉంది, అన్కండిషన్ లవ్ ఉంది. చెప్పాలనుకుంటున్నారు థర్డ్ పార్టీకి. ఆ విషయంలో విపరీతంగా సోంచాయిస్తుర్రు, ఆలోచిస్తుర్రు, మస్తుగా దిగలు పడుతుర్రు, చెప్పాలని చూస్తుర్రు. ఓకే, థర్డ్ పార్టీ మీద లవ్ ఉంది, ఆ లవ్ని ఎక్స్ప్రెస్ చేయాలి, చెప్పాలి. అన్కండిషన్ లవ్ ఉంది, థర్డ్ పార్టీ మీద చెప్పాలనుకుంటుర్రు. కానీ రెండు విషయాలలో జిగులవుతున్నారు. రెండు విషయాలలో అక్క ఎందుకు మరి జిగులవుతుండు, చెప్పాలనుకున్నాడు చెప్పేయచ్చు కదా అని మీరు ఒకవేళ అనుకుంటే, ఒకటి మీ విషయంలో, ఇంకోటి థర్డ్ పార్టీ విషయంలో, రెండు విషయాలలో జిగులవుతున్నాడు. అక్క ఎందుకవుతుండు? గిడ క్వీన్ ఆఫ్ సోర్డ్స్, మీరు ఎట్లా పోతావో అని చెప్పేసి మీరా లేకపోతే మీ ఇంట్లో పర్సన్సా, ఏంది నీ కథ ఏంది, నీ లెక్క ఏంది అని మీరు ఒకవేళ అంటే మీరు శాసిస్తున్నారా వాదిస్తున్నారా తెలియదు. కానీ అక్కడ ఎవరో ఉన్నారు మీ దగ్గర. మీ దగ్గర ఎవరైతే ఇప్పుడు వెళ్ళాలనుకునే సిచ్యువేషన్కి అడ్డుపడే వాళ్ళు ఎవరు ఉన్నారు. క్వీన్ ఆఫ్ సోర్డ్స్, అందుకని చెప్పేసి ఇట్లా జగిలవుతున్నాడు. బట్ రీయూనియన్ కావాలి, థర్డ్ పార్టీ తోటి రీయూనియన్ కావాలి, థర్డ్ పార్టీ దగ్గరికి నేను వెళ్ళిపోవాలి, నాకు ఈ లైఫ్ వద్దు, నేను ఇక్కడ ఉండను, మీతో నేను ఉండను, నేను వెళ్ళిపోవాలి అని చెప్పేసి రీయూనియన్ అయితే నేను థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్తా అనేది అయితే విపరీతంగానైతే ఆలోచనలు అయితే చేస్తుర్రు అట్లా అన్నమాట. ఓకే, అండ్ ఇక్కడ ఇప్పుడు ఉన్న ఎంత బాగుందా ఎట్లుంది సంసారం అనేది తెలియదు. అక్కడ మాత్రం ఎంత పెయిన్ అనుభవిస్తున్నారంటే ఇక మీరు చూపించే ప్రేమ కావచ్చు, మీరు చూపించే కేరింగ్ కావచ్చు, అది బోరింగ్, వేస్ట్, నథింగ్. మీరు చూపించే ఏదైనా సరే అది బోరింగ్. ఏందనంటే బూడిదలో పోసిన పన్నీర్ అంటారు కదా, గసంటిది అన్నమాట. ఏదో ఈదలేక సముద్రం ఈదినట్టే ఉంది తప్పితే ఏదో ఏమంటారు, నేను వాంటెడ్గా అంటే నేను ఒక షట్ డౌన్ అయిపోయి నేను మామూలు స్టేజ్గా చేస్తున్నా కాదు. అక్కడ ఏదో బాధగా భక్తిగా భరించలేక ఒక నేను ఎప్పుడు చెప్తా ఉంటా కదా, మునిగిపోయిన పడవల షిఫ్ట్ చేసినప్పుడు ఇది ఎప్పుడు మునిగిపోతుందో సంసారం తెలియదు, కానీ ఇక ప్రస్తుతానికి నేను భరించాలి కదా అని చెప్పి భరిస్తున్నారు గంతే, భరించినట్టు ఉంటున్నారు గంతే. కాకపోతే ఉన్న ఆలోచనలన్నీ థర్డ్ పార్టీ మీదనైతే తిరుగుతున్నాయి. And the world third party ప్రపంచం, థర్డ్ పార్టీయే ప్రపంచం. ఓకే, మీ పర్సన్కి వచ్చేసి థర్డ్ పార్టీయే ప్రపంచం. డబ్బుల కోసం కష్టపడుతున్నారు. మరి ఈ డబ్బుల కోసం ఎందుకు కష్టపడుతున్నారంటే థర్డ్ పార్టీ కోసమా, థర్డ్ పార్టీ కోసం థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళడం కోసమా? కానీ 9 of 8 of pentacles డబ్బుల కోసం కష్టపడుతున్నారు. అండ్ ఇప్పుడున్న దగ్గర మానసికంగా ఏమంటారు మెంటల్గా బాధలల్లా ఇబ్బందులల్లా ఇక్కట్లల్లా చాలా సపరేషన్లో ఉన్నారు. 7 ఆఫ్ సోర్డ్స్ చాలా సపరేషన్లో ఉన్నారు. 3 ఆఫ్ వాండ్స్ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. టైం కోసం ఎదురు చూస్తున్నారు. Time, main of the time, time కోసం ఎదురు చూస్తున్నారు. టైం ఎప్పుడు వస్తుంది, నేను ఎప్పుడు జంపు కావాలి, నేను ఎప్పుడు పోవాలి, నాకు టైం ఎప్పుడు మారుతుంది, నేను ఎప్పుడు పోవాలి, గంతే. ఇంకా మూడో ముచ్చట్లేదు ఇక. థర్డ్ పార్టీ నాకు టైం ఎప్పుడు వస్తుంది, నేను ఎప్పుడు పోవాలి, గింతే. ఓకే, ఇక్కడ 9 ఆఫ్ పెంటికల్స్, ఇక్కడ థర్డ్ పార్టీ తోటి మంచి అందమైన లైఫ్ ఉండాలని, డబ్బులతో కూడుకున్న లైఫ్, మంచి లైఫ్, మంచి వాళ్ళు ఆమె కోరుకున్న లైఫ్, ఆయన కోరుకున్న లైఫ్ ఉండాలని అయితే మీ పర్సన్ అయితే గిడ ఈ కార్డు కనిపిస్తుందా? ఈ కార్డు అయితే కనిపిస్తుంది కదా, సరే చూపిద్దాం గిట్లా. ఓకే, ఇట్లా ఉండాలని అనుకుంటున్నారు. కార్డు కనిపించకపోతే ఏం చెప్తాం, జాగ్రత్త ముందరకు జరుపుదాం, కనిపిస్తుందేమో. ఓకే, ఇగో ఇక్కడ అనుకుంటున్నారు గట్ల అన్నమాట.
అనుకుంటున్నారు. అయ్యో మళ్ళీ ఏమైంది? ఓకే కనిపిస్తుంది. అయితే ఇటు కనిపిస్తే అయితే అటు కనిపిస్తే అటు కొంచెం దూరం. ఓకే పర్లేదు. ఇక్కడ అనుకుంటున్నారు. అర్థమైంది కదా ఏం చెప్పినా? ఈడనేమో ఇప్పుడు మీ దగ్గర ఉన్న దగ్గరనేమో కత్తులతో గుచ్చినట్టు సూదులతో పొడిచినట్టు బాధ అయితే ఇబ్బందులు అయితే పడుతున్నారు. థర్డ్ పార్టీ మీద ఏమైనా లవ్ ఉంది, నైన్ ఆఫ్ కప్స్ లవ్ చేస్తున్నారు, ఇంకా కూడా ప్రేమ ఉంది. మీ ముందట ఏమన్నా చెప్తే అవి మీరు నమ్మకండి. థర్డ్ పార్టీ మీద ఇంకా ప్రేమ ఉంది, అన్కండిషన్ లవ్ ఉంది. రెండు విషయాలలో జగిలవుతున్నారు, ఇటు మీరా అటు థర్డ్ పార్టీ అని చెప్పేసి రెండు విషయాలలో జగిలవుతున్నారు. జగిలైనప్పటికి కూడా థర్డ్ పార్టీకి ప్రిఫరెన్స్ ఇస్తున్నారు ఇక్కడ. అండ్ క్వీన్ ఆఫ్ సార్ట్స్, మీరు ఎంత అడ్డం పడ్డా, మీరు ఏం చేసినా, మీరు ఏ రకంగా చేసినా రీయూనియన్ థర్డ్ పార్టీతో కావాలని చెప్పేసి అనుకుంటున్నారు. అండ్ ఇక్కడ మీరెంత సర్దుకపోయి ఏం చేద్దాం అనుకున్నా ఏది ఏదైనప్పటికీ కూడా థర్డ్ పార్టీతోటే ప్రపంచం అనుకుంటున్నారు. అండ్ ఎందుకంటే మీతోటి ఉన్నా కానీ నడి సముద్రంలో ఎడసపెడితే అన్న సముద్రంలో పడవ ఆడ మునుగుతుందో తెలియదు, మునిగిపోతుంది ఖచ్చితంగా. ఆ షిప్ మునిగిపోవడానికి సిద్ధంగా ఉన్నది అని చెప్పేసి అనుకుంటుండు, అనుకున్నట్టే చేద్దామని చెప్పేసి అనుకుంటున్నారు. The world ప్రపంచం థర్డ్ పార్టీ, థర్డ్ పార్టీ ప్రపంచం అయినప్పుడు మిమ్మల్ని ఇంకా ఎవరేం చేయలేరు. ఎవరికైనా సరే ఆపేంతవరకు ఒకటి పోయేటోళ్ళను పోనీయండి, వదిలేస్తే పోయేటోళ్ళను వదిలేయండి, ఉండేటోళ్ళని ఉండనియండి. అంతేగాని పోయేటోళ్ళను ఉండమని రిక్వెస్ట్ చేయొద్దు, ఉండేటోళ్ళని పొమ్మని రిక్వెస్ట్ చేయొద్దు. ఓకే, గుర్తుపెట్టుకోండి. ఏదైనా సరే నేను చెప్పేదానివల్ల మీకు నెగిటివిటీ వచ్చినా పాజిటివిటీ వచ్చినా అది పాజిటివ్గానే తీసుకోండి, నెగిటివ్గా తీసుకోకండి, బాధపడద్దు, ఏడవద్దు. ఓకే, అట్లనే ఇక్కడ ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ డబ్బు కోసం అయితే విపరీతంగా కష్టపడుతున్నారు. ఇక్కడ seven of wands, seven of swords, ఇక్కడ ఏమంటారు ఆర్థికంగా మానసికంగా సపరేషన్లో ఇబ్బందులతోటి, అంటే స్ట్రెంగ్త్ లేక ఇబ్బందులు తోటి బతుకుతున్నారు. మీ దగ్గర అంత గోస పడుతున్నట్టు ఇక్కడ కనిపిస్తుంది. అంత గోసలు ఫేస్ చేస్తున్నట్టు ఫీల్ అవుతున్నారు. మీరు గోస పెడుతున్నారా లేదా అది ఇంకో పాయింట్, కాకపోతే గోస పడుతున్నారు. ఓకే, అండ్ ఇక్కడ వచ్చేసి త్రీ ఆఫ్ వాండ్స్ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. ఎప్పుడు వెళ్దామా అని చెప్పేసి ఇగో ఇట్లా లైఫ్ ఎప్పుడు గడుపుతామా, థర్డ్ పార్టీ దగ్గరికి ఎప్పుడు పోదామా అని చెప్పేసి మీ పర్సన్ అయితే ఎండ్ ఆఫ్ the card అయితే ఆలోచిస్తున్నారు. విపరీతంగా అయితే థర్డ్ పార్టీ గురించి అయితే సంశయిస్తున్నారు. మరి క్లారిఫికేషన్ చూద్దాం. ఓకే, యూనివర్స్ క్లారిఫికేషన్ ఇచ్చేసేయండి. ఏదైనా మన ఇంట్యూషన్కి వచ్చిందే చెప్తాం.
మన ఇంట్యూషన్కి రాంది మనము ఏమంటారు తెలుసుకోంది ఇక్కడ చెప్పాం. ఓకే, మన ఇంట్యూషన్కి ఏది వస్తే, మన మైండ్కి ఏది వస్తే, యూనివర్స్ మీకు ఏది చెప్పమని చెప్తే గదే చెప్తాం. గది మీరు గుర్తుంచుకుంటే మంచిది. ఓకే, ఇక థర్డ్ పార్టీ మీదనైతే ఆలోచనలు క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. అక్క ఏం ఆలోచిస్తుండు థర్డ్ పార్టీ గురించి అనుకుంటే ఇగో గిట్లనే గివే ఆలోచిస్తుండు థర్డ్ పార్టీ గురించి. చూడుర్రి కానీ ఏడవకుర్రి. ఓకే, పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన మన ఫోన్ నెంబర్ ఉంటుంది, ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి. మీ రీడింగ్ ఏందో మీరు తెలుసుకోండి. తొందరపడి ఒక కోయిల ముందే కూసిందంట, ముందే బాధపడి ముందే ఏడ్చేసి తూడ్చేయద్దు. Okay please. King of cups, ఇక్కడ కూడా లవ్ ఆఫర్ తీసుకొని థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళే సూచనలే కనిపిస్తున్నాయి. థర్డ్ పార్టీకి ఎక్కడికి నుంచి ప్రపోజ్ చేయాలి. చూసారా, టెంపరెన్స్ కార్డ్స్ కనిపిస్తున్నాయి మీకు మంచిగా. కనిపించకపోతేనే బాధపడాలి. టెంపరెన్స్ నాకు తెలిసి థర్డ్ పార్టీకి ఇప్పటివరకు చాలా డబ్బులు పెట్టి ఉండాలి. అక్కడ డబ్బుల గురించి కష్టపడుతున్నారు వచ్చింది. మళ్ళీ ఇక్కడ కూడా డబ్బుల గురించి దీనంగా ఆలోచిస్తున్నారు. ఓకే, టెంపరెన్స్ థర్డ్ పార్టీ ఒక రాని లెవెల్లో రాని స్టేజ్లోనైతే మీ పర్సన్ కంటికైతే కనిపిస్తుంది. థర్డ్ పార్టీ గురించి ఒక ఏమంటారు మనసులోనే కాదు, ఫ్రెండ్స్ ఉంటే ఫ్రెండ్స్ని అయితే కుదిరితే దేవుణ్ణి కూడా అడుగుతున్నారు. గుడిలోకి వెళ్తే గుడికి వెళ్తే గుడిలో దేవుడు కూడా అంటే నువ్వు ఉంటే నా పార్టీని నాకు నా థర్డ్ పార్టీ నాకు ఇయ్యి అని కూడా దేవుణ్ణి కూడా అడిగే సూచనలు ఇక్కడ అయితే కనిపిస్తున్నాయి మనకు క్లియర్గా. ఓకే, ఇక్కడ సెవెన్ ఆఫ్ పెంటికల్స్, డబ్బుల కోసం దీనంగా ఎదురు చూస్తున్నారు, డబ్బులు లేని సిచ్యువేషన్లో ఉన్నట్టున్నారు, దీనంగా ఎదురు చూస్తున్నారు. Page of wands, page of wands అంటే వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. దేనికోసం వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు? ఇక్కడ ఇగో ఇక్కడ పెళ్ళి ఒకవేళ థర్డ్ పార్టీ తోటి కాకపోతే పెళ్ళి కాకపోతే పెళ్ళి చేసుకోవాలనుకుంటున్నారు. పెళ్ళైన వాళ్ళు అయితే దగ్గర కావాలనుకుంటున్నారు, దూరమైన వాళ్ళు అయితే దగ్గర కావాలనుకుంటున్నారు. ఇక్కడ ఎంటైర్గా మొత్తానికైతే చెప్పాలంటే థర్డ్ పార్టీ తోటి అయితే హ్యాపీ లైఫ్ లీడ్ చేద్దాం అనుకుంటున్నారు. The emperor కాకపోతే ఈ విషయాలన్నీ మీకు తెలియకుండా మేనేజ్ చేద్దామని చెప్పేసి మీ పర్సన్ అయితే అనుకుంటున్నారండి. ఇంకోటి వచ్చేసి మీరు తన వెనకాల ఉంటే తను ఇంకొకరి వెనకాల ఉన్నారన్న సంగతి మీరు గమనించుకోండి. ఎప్పటికైనా సరే ఏదైనా సరే నిలిస్తే అదే నిలవాలి, కానీ ఆపితే ఏది ఆగదు, గుర్తుపెట్టుకోండి. ఓకే, అండ్ ఇక్కడ ఎస్ ఆఫ్ కప్స్, మీరు ఎంత చూపించినా కానీ ఇక్కడ ఎట్లుందనంటే అది చూపించే ప్రేమ అది కరెక్ట్ కాదు. సముద్రంలో ఉప్పు ఎట్లనో మీరు చూపించే ప్రేమ కూడా అంతే. సముద్రంలో ఉప్పుకు కరువా లేదు కదా. సముద్రంలో ఇప్పుడు సముద్రంలో ఉప్పే కాదు ఏది వేసినా కానీ సముద్రంలో ఇంక నీళ్ళు పోతే నీళ్ళలోనే కలిసిపోతుంది. ఉప్పు వేస్తే అంటే సముద్రంలో ఉప్పు ఉంటుంది కాబట్టి ఆ ఉప్పులో కలిసిపోతుంది. కాబట్టి ఇక్కడ ఎంత ప్రేమ మీ దగ్గర ఉండే, మొదట్లో ఉండే, కాకపోతే ఈగలు ఇక్కడ చూడండి, మీ ప్రేమనంతా గద్దచ్చి ఎత్తుకపోయినట్టు, కోడిపిల్లలు నచ్చి గద్దె ఎత్తుకపోయినట్టు అయిపోయింది. లేదు ఇప్పుడు ఆ ప్రేమనైతే లేదు. ఇప్పుడు థర్డ్ పార్టీ తప్ప ఇంకో ఆలోచన లేదు. King of cups third party గురించి ఆలోచనలు ఉన్నాయి. థర్డ్ పార్టీకి ఆఫర్ చేద్దాము. The high priestess third party కూడా అంటే అన్ని రకాలుగా తెలిసిన పర్సన్, అన్ని రకాలుగా ఉన్న పర్సన్, అన్ని రకాలుగా తెలిసిన పర్సన్, మీ పర్సన్ గురించి తెలుసుకున్న పర్సన్. అండ్ వచ్చేసి థర్డ్ పార్టీ ఆలోచనలు అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఆలోచనలు, కొంచెం పలుకుబడి అన్ని రకాలుగా ఉందనే చెప్పుకోవాలి ఈ third party. And page of cups love offer చేద్దాం అనుకుంటున్నారు, వెళ్దాం అనుకుంటున్నారు. థర్డ్ పార్టీకి కూడా ఇక్కడ లవ్ ఉంది కనిపిస్తుంది. King of cups, page of cups, third పార్టీకి కూడా లవ్ ఉంది. కాకపోతే థర్డ్ పార్టీ హ్యాంగర్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉంది. ఇప్పుడు మీ పర్సన్ కూడా హ్యాంగర్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉన్నారు. బట్ రీయూనియన్ అయిదామని చెప్పేసి విపరీతమైన ఆలోచనలు ఎత్తుర్రు. గవిటిని బయటపడకుండా మీ పర్సన్ ఎంపరర్ లాగా నటిస్తుండు. అర్థమైంది అనుకుంటున్నాను. మళ్ళీ రిపీట్ అగైన్ చేయమంటే రిపీట్ అగైన్. టెంపరెన్స్ రాని లెవెల్లో ఉన్నారు, వేరే వాళ్ళని సంప్రదిస్తున్నారు, డబ్బుల కోసం కష్టపడుతున్నారు. పేజ్ ఆఫ్ వాన్స్ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. దూరమైన వాళ్ళైతే దగ్గర కావాలనుకుంటున్నారు, పెళ్లి కాని వాళ్ళైతే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు, పెళ్ళైన వాళ్ళైతే పిల్లలతో హ్యాపీగా ఉండాలనుకుంటున్నారు. The emperor ఇవన్నీ విషయాలు మీకు తెలియద్దని జాగ్రత్త పడుతున్నారు. అండ్ మీరు వాళ్ళ వెనకాల పడితే వాళ్ళు ఇంకో వెనకాల పడుతున్నారు. ఇంతకుముందుకు మీ మధ్యలో ప్రేమ ఉండేది, ఆ ప్రేమ ఇప్పుడు లేదు. ఇప్పుడు అంతా ఉష్కాకి అయిపోయింది. ఏమంటారు, గద్దచ్చి కోడి పిల్లలు అల్లుకపోతుంది అంటారు కదా, ఆ విధంగా అయితే ఇప్పుడైతే ప్రేమ లేదు. Ace of four of cups ఇక్కడ చూడండి, ఈగల్ స్పష్టంగా కనిపిస్తుంది. And king of cups, king of cups అంటే ఇక్కడ లవ్ ఆఫర్ చేద్దాం అనుకుంటున్నారు, థర్డ్ పార్టీకి చెప్దాం అనుకుంటున్నారు. The high priestess third party ఒక ఎంత అంటే ఒక మంత్రి స్థానం, ఒక రాజు స్థానం, ఒక రాణి స్థానంలో ఉంది. అట్లాంటి పర్సన్కి లవ్ ఆఫర్ చేద్దాం అనుకుంటున్నారు. At the same time third party కూడా లవ్ ఆఫర్ చేద్దాం అనుకుంటున్నారు. The hanger man సిచ్యువేషన్లోనైతే, the hanger man సిచ్యువేషన్లోనైతే ఉన్నారు. ఓకే, ఇక్కడ మీ పర్సన్ హ్యాంగర్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉన్నారు.
ఆలోచిస్తూ తలకిందులుగా తపస్సు చేసి హ్యాంగర్ మ్యాన్ సిచ్యువేషన్లోనైతే ఆలోచన చేస్తున్నారు. సారీ అండి, సారీ ఫర్ the disturbance. ఏం లేదు, గణేష్ పండగ వస్తుంది కదా, పోరగాళ్ళు చందాల కోసం తిరుగుతురు కదా అందరు కలిసి, ఇక గదే హడావిడి అన్నమాట. పొద్దుగాల అయితే చందాలు, రాత్రి అయితే చందాలు, అందుకోసమే అని చెప్పేసి వచ్చినట్టున్నారు, చూసుకోలేదు నేను ఆల్రెడీ. సైలెన్స్. నేను ఆల్రెడీ అంటే చెప్పినాను, ఇంట్లో వాళ్ళు అయితే సైలెన్స్ ఉన్నారు, బయటకు చెప్పి రారు కదా గట్లా అని చెప్పేసి. Okay, no problem. End of the card వచ్చింది, ఎండ్ ఆఫ్ the టైంకి వచ్చిందనమాట. The hanger man present అయితే మీ పర్సన్ని నమ్మడానికి అయితే లేదు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ మస్తు సొంచాయిస్తారు, మస్తు విపరీతంగా ఆలోచిస్తున్నారు. ఈ విషయంలో ఆలోచన లేదని లేదు, అన్ని విషయాలలోనైతే విపరీతంగా ఆలోచిస్తున్నారు. ఎప్పుడెప్పుడు మీ నుంచి బయటకు వెళ్ళిపోదామా, బయట పడదామా అన్న ఆలోచనలు అయితే దునియా ఆలోచనలు ఉన్నాయి. ఇక మీ పర్సన్కి మీకు తెలవాలి. ఇక నేను చెప్పే 30% ఆర్ 50% రెజనెట్ అయింది, అది మీది. రెజనెట్ కాలేదు అది మీది కాదు, లీవ్ it, వదిలేసేయండి. ఒకవేళ రెజనెట్ అయింది, ఇంకా మాకు క్వశ్చన్స్ ఉన్నాయి, మా గురించి మేము తెలుసుకోవాలనుకుంటున్నాము, ఇది కరెక్టే మాకు అనిపించింది, కాకపోతే ఇంట్లో మాకు బెనిఫిట్ ఆఫ్ డౌట్స్ ఉన్నాయి, ఇది మాదేనా కాదు తెలుసుకోవాలనుకుంటే పైన మన ఫోన్ నెంబర్ ఉంటుంది, ఆ ఫోన్ నెంబర్కి కాల్ చేయండి. యూట్యూబ్లో క్వశ్చన్స్ కింద క్వశ్చన్స్ పెట్టద్దు. నేను రీడింగ్ తీసుకోవాలక్క ఎంత అవుతుంది అట్లాంటి క్వశ్చన్స్ యూట్యూబ్లో అడగద్దు. సిస్టర్ అండ్ బ్రదర్స్కి కూడా ప్రత్యేకంగా చెప్తున్నాను. ఓకే, మరి ఏంజల్స్ కార్డ్స్ ఏం సెలవిస్తాయో ఏం చెప్తాయో చూద్దాం మరి మనకు. Thank you angels. Be assistive, నమ్మండి, నమ్మండి, బీ అసిస్టివ్, నమ్మండి. దేవుడు మీతో ఉన్నాడు. మీరు గట్టి ధైర్యం చేసుకొని ఉండండి. చూస్ ఏ న్యూ డైరెక్షన్. ఎప్పుడు ఒకటేలాగా ఆలోచించకుండా కొంచెం న్యూ డైరెక్షన్లో ఆలోచించండి, కొత్తగా ఆలోచించండి అని చెప్పేసి గాడ్ చెప్తున్నారు. అంటే కొత్తగా అంటే పాత ఆలోచనలతో సతమతం కాకండి. There something better. ఇప్పుడు కొంచెం సంథింగ్ బెటర్ ఉందని అనుకుంటున్నారా? ముందు ముందు సంథింగ్ బెటర్, కొంచెం బెటర్ ఉంటుంది మీ సిచ్యువేషన్. ఓకే, సక్సెస్ ముందు రోజులలో సక్సెస్ ఉంటుంది. నో, దేనికి no? In the near future, in the near future. No, success ముందు రోజులలో ఉంది. నో, ఇప్పుడు కాదు. ఇన్ the near future, ముందు ఫ్యూచర్లో. ఓకే, గెట్ మోర్ ఇన్ఫర్మేషన్, ముందు ముందు ఇంకా చాలా ఇన్ఫర్మేషన్ మీకు తెలియబోయేది ఉంది, తొందరపడద్దు. ఓకే, హెల్ప్ఫుల్ పీపుల్, ఎవరిదైనా హెల్ప్ తీసుకోమని అర్థం. ట్రస్ట్, నమ్మండి. ఓకే, దేవుడు చెప్తున్నాడు, ట్రస్ట్, నమ్మండి. ఈ నో దేనికి వచ్చిందంటే చెప్తాను. ఓకే, సక్సెస్ వచ్చింది. ఓకే, సక్సెస్ ముందు ఉంది. సక్సెస్ ఎట్లయినా ఉంది కదా అని చెప్పేసి తొందరపడి, అంటే ఇప్పుడే గట్లా గిట్లా అని చెప్పేసి చేస్తే, అంటే అరిస్తే చేస్తే గీస్తే మళ్ళీ అంటే కథ ఇది కాదు, ఇంకా తిరిగి తిరిగి సునామీ అవుతుంది. అందుకోసమే ఇప్పుడు ఏ యాక్షన్ తీసుకోవద్దు. నో. అట్లనే the near future, ముందు సక్సెస్ ఉంది కానీ మీరు ఇప్పుడు తొందరపడద్దు అని. గెట్ మోర్ ఇన్ఫర్మేషన్, ముందు తెలిసేది ఉంది. హెల్ప్ఫుల్ పీపుల్, వేరే వాళ్ళది హెల్ప్ తీసుకోండి. ఓకే, ట్రస్ట్, నమ్మండి. ఓకే, అర్థమైందని అనుకుంటున్నాను. Thank you అండి, thank you so much అందరికీ కూడా. చూసే వాళ్ళందరికీ కూడా కామెంట్స్ ఇవ్వడం మర్చిపోకండి. మీకు మన రీడింగ్ నచ్చినట్టయితే ఓం నమ శివాయ, thank you angels, thank you God, thank you universe అని మెసేజ్ చేయండి. మెసేజ్ చేస్తే మీ యూనివర్స్ బ్లెస్సింగ్స్ మీ అందరి పైన కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గట్లనే ఇక చెప్పిన కదా, 30 ఆర్ 50% రెజనేట్ అయిందంటే కదా మీదని, రెజనేట్ కాలేదంటే కదా మీది కాదని చెప్పిన కదా. గట్లనే ఒకవేళ రెజనేట్ అయింది మాకు తెలుసుకోవాలనుకుంటే పైన మన ఫోన్ నెంబర్ ఉంటుంది, ఇక అది మీకు తెలిసిన విషయమే. గట్లనే ఈ రోజుకైతే మన రీడింగ్ అయితే ముగిసింది. Thank you, thank you so much అండి. మీతో ఉన్నది మీ సుమా. బాయ్.